విద్యానగర్ వాసులందరికీ నిమజ్జన ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. గత 9 రోజులుగా మాతో పూజలు అందుకుంటున్న మా గణపతి ఇప్పుడు బయలుదేరబోతున్నాడు. కొంచెం బాధగా ఉన్నప్పటికీ తప్పని పరిస్థితి. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే మాకు ఒకే రకమైన చీరలు అందించిన చెరుకు బ్రదర్స్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you very much. Mee TV, thank you.
Vijaya Vinayaka బృందం విద్యానగర్ నవరాత్రులు అంటే 9 రోజులు పూజలు అందుకున్న గణనాథుడు ఈరోజు వెళ్ళిపోతున్నాడంటే చాలా బాధగా ఉంది. నెక్స్ట్ మా కాలనీ వాళ్ళ యొక్క ఐకమత్యం ఇక్కడ కనబడుతుంది. ఎందుకు అంటే మేము ఇక్కడ చాలా రోజులకెళ్ళి చేస్తున్నాం. ఇక్కడ అన్ని గణేషుల కంటే మా గణేశుడు, మా విద్యానగర్ గణేశుడిలో ప్రత్యేకమైన ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఎవరు ఏది కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతది, జరిగింది కూడా ఆల్రెడీ. నెక్స్ట్ ఈ రోజు కూడా లడ్డు, కలశం చెంబు అలాంటిది పాడిన వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందని నేను అనుకుంటున్నా. అందరూ అట్లాగే మాకు ఏంటిది శారీస్ ఇచ్చిన చెరుకు బ్రదర్స్కి కృతజ్ఞతలు. నెక్స్ట్ ఏంటి అంటే అందరూ అట్లాగే దసరా కూడా అందరూ కలిసి ఇలాగే ఆ ఐకమత్యంతో బతుకమ్మ కూడా, మన బతుకమ్మ ఫెస్టివల్ని కూడా చేసుకోవాలని విద్యానగర్ మహిళలకు, ప్రత్యేకంగా మహిళలకు నేను మనవి చేస్తున్నాను. మీరందరూ ముందుకు వస్తే మన అందరం ఏంది, మగవాళ్ళ విజయం వెనక ఆడవాళ్ళు ఉన్నట్టు మన వాళ్ళ వెనక మన మగవాళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి కూడా దసరా ఫెస్టివల్ చేసుకోవాలని నా యొక్క మనవి. Thank you, ధన్యవాదాలు.
విజయ వినాయక భక్త బృందానికి మా తరపున అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి కాలనీ వాసులందరికీ. గత 5 సంవత్సరాలుగా ఇది శేఖర్ గారు మరియు కాలనీ వాసులందరి ఆధ్వర్యంలో ఈ వినాయకుని పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కొందరితో మొదలైన 20-15 కుటుంబాలతో మొదలైన మా ఈ ప్రయాణం ఇప్పుడు దాదాపు 100 కుటుంబాల వరకు పెరిగిపోయింది. ఇంత దానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సో ఇలానే వచ్చే సంవత్సరాలు కూడా మేము ముందు ముందు ఇంకా వైభవంగా ఘనంగా జరిగి ఖచ్చితంగా జరుపుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులకు మరియు కాలనీ వాసులందరికీ thank you అండి. Thank you so much.
కల్వకుర్తిలోని స్వాతి గార్డెన్ దగ్గర శ్రీ విద్యా గణపతి భక్త బృందం తరపున ఈసారి ఐదోసారి మనం గణేష్ని నిలబెట్టడం జరిగింది. ఈసారి 6 అడుగుల మట్టి గణపతిని నిలబెట్టడం జరిగింది. ఈసారి మేము స్పెషల్గా ఏం చేసామంటే మట్టి గణపతిని తీసుకొచ్చాము, ఇక్కడే ప్రతిష్ఠించాము. ఇక్కడే కూడా మన కాలనీ వాసులంతా మహిళలంతా మనిషికి ఇంటి నుంచి ఒక బిందె నీళ్లు తీసుకొచ్చి ఆ వినాయకుడి మీద నీళ్లు పోసి వినాయకుడిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇది ఐదోసారి. ప్రతిసారి ఇక్కడ ఎంతో వైభవంగా, ఎంతో ఆహ్లాదంగా, చాలా పెద్ద ఎత్తున నిమజ్జనం కార్యక్రమం జరుగుతుంది. మాకు ఈ కాలనీ వాసులు ప్రతిసారి సహకరించడం జరుగుతుంది. వాళ్ళ వల్లనే ఇది సాధ్యమవుతుంది. దీన్ని సహకరించే అందరికీ, కాలనీ వాసులకి, ప్రజలకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మనం ఈ కార్యక్రమం ఏర్పరచుకున్నామంటే ముఖ్యంగా విఘ్నేశ్వరుడు కారణం. అందు ముఖ్యంగా ఎవరంటే మన ఇక్కడ ఉన్న మహిళలందరూ. ఐదోసారి మనం వినాయక చవితి జరుపుకున్న సందర్భంగా ఈరోజు ఇంత ప్రోగ్రాం ఏర్పరచుకున్నామంటే ముఖ్యంగా కాలుష్యం అలాంటి ఏర్పడకుండా మట్టి గణపతిని ఎంచుకొని మనం మట్టి గణపతి నిమజ్జనకి ఈరోజు సిద్ధమయ్యి మనకు సహకరించిన ప్రతి మన కాలనీ వాసులందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా మహిళలకు, అదేవిధంగా పెద్దలకు అందరికీ కూడా, చిన్నాళ్ళందరికీ కూడా విద్యాగణపతి భక్త తరపున నమస్సుమాంజలి తెలుపుతూ, మరియు ప్రతిసారి కూడా మనది 5 ఇయర్స్ అవుతుందంటే ఫస్ట్ నెంబర్ అనేది నెంబర్ పెరిగినా కొద్దీ కూడా మన మహిళలందరూ కూడా పెరుగుతూ ఉన్నారు. అంటే ముఖ్యంగా వాళ్లకు మాకు సహకరించినందుకు కూడా విద్యాగణపతి బంధు ఉన్న ప్రతి ఒక్కరు కూడా మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు మన కార్యక్రమానికి వచ్చేసిన మీటీ వారికి విద్యాగణపతి తరఫున, విద్యా కాలనీ విద్యా గణపతి తరఫున కూడా నమస్సుమాంజలి తెలుపుతూ thank you అండి సమయం ఇచ్చినందుకు.
గణేశాయ నమః. ఈ స్వాతి గార్డెన్ దగ్గర విద్యాగణపతి, విద్యానగర్లో విద్యాగణపతి గత ఇది 5వ సంవత్సరము. 5 సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా దిగ్విజయంగా కొనసాగుతుంది. ఎందుకంటే ఈ విద్యాగణపతి మనము గణేష్ని చవితి నుండి ఈ రోజు వరకు నవరాత్రులు 9 రాత్రులు ఇక్కడ ఈ కాలనీ వాసులంతా చాలా అద్భుతంగా, ముఖ్యంగా ఇక్కడ అభినందించవలసింది ఎవరినంటే మహిళల్ని. మహిళలు ఈ గణేష్ని పైన, ఈ విఘ్నేశ్వరుని పైన భక్తితో 9 రోజులు దాదాపుగా వాళ్ళు 9 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు కూడా ఏమాత్రము కష్టం అనిపించుకోకుండా ఉత్సాహంగా భక్తితో ఆ గణేషునికి కోలాటంతో పాటు మరియు భక్తి గీతాలతో ఆలపించడము మరియు ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కాలనీలో దాదాపు నేను వచ్చి ఇక్కడ 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నుండి నేను చూస్తున్నాను. ఎందుకంటే కాలనీలో ప్రతి ఒక్క ఇంటి వారు కూడా ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ ఈ విద్యా గణపతి కమిటీకి సహకరిస్తున్న ప్రతి ఒక్క మహిళలకు, కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు. అదేవిధంగా మీ న్యూస్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Kalwakurthy పట్టణ ప్రజలకు, దేశవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ నిమజ్జన కార్యక్రమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు విద్యా గణపతి భక్త బృందం ఆధ్వర్యంలో మట్టి గణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావున ఈరోజు ఆ మట్టి గణపతి యొక్క నిమజ్జన కార్యక్రమం కూడా ఇదే ప్లేస్లో అందరి దంపతుల యొక్క సహకారంతో ఇక్కడనే నిమజ్జన కార్యక్రమం చేయబడుతుంది. ఈరోజు సహకరించిన ఈ కాలనీ వాసులందరికీ విద్యా గణపతి భక్త బృందం తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. దీని ద్వారా కల్వకుర్తి కానీ, తెలంగాణలో కానీ, భారతదేశంలో కానీ ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటంటే పర్యావరణ పరిరక్షణ చాలా ఇంపార్టెంట్. కావున ప్రతి ఒక్కరూ మట్టి గణపతిని ఏర్పాటు చేసుకుని అందరికీ ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్క మండపానికి, ప్రతి ఒక్క గణపతి ఏర్పాటు చేస్తున్న ప్రతి ఒక్కరికి మా విద్యా గణపతి భక్త బృందం ద్వారా మీకు దయచేసి తెలియజేసుకుంటున్నాము. Thank you very much.
Vinayaka భక్త బృందము విద్యానగరు, మరి విద్యానగర్ కాలనీ వాసులందరూ సహకరించినందుకు ప్రతి సంవత్సరము ఐదోసారి ఇప్పుడు జరుపుకోవడం జరుగుతుంది. మరి ప్రతిసారి ఘనంగా ఇంకా అంతకంతకు పెరిగిపోవాలని అనుకుంటున్నాను నేను. ఇంకా అందరు కూడా మంచి సహకారం ఉంటుంది ఇందులో. ఇంకా నరేష్ గౌడ్ గారు కానీ, వీరేష్ కానీ, మరి అల్లాజీ గారు కానీ దీనికి అందరూ సహకరిస్తున్నారు మంచిగా. ఇంకా మరి వచ్చే సంవత్సరం ఇంకా పెద్దగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను. మరి ఈ కాలనీ వాసులందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
విద్యా గణపతి కాలనీలో మనం నిర్మించుకున్న ఈ వినాయకుడిని పెట్టుకున్నందుకు 5 సంవత్సరాల నుంచి ఇక్కడ చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాము. మొదటిసారి పెట్టినప్పుడు అసలు చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు ఇక్కడ. కానీ ఈ 5 సంవత్సరాలలో ఎంతో మంది అందరూ మహిళలు చాలా వరకు జమ అయ్యి చాలా వరకు అభివృద్ధి చేస్తూ ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నారు. అలాగే ఈసారి మట్టి గణపతిని తీసుకొచ్చి వీరేష్ గారు మరియు కమిటీ మెంబర్స్ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మన పర్యావరణాన్ని కాపాడడంలో వీరి వంతు చాలా వరకు కృషి చేయబడింది కాబట్టి ఇదే స్ఫూర్తితో నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరము కల్వకుర్తిలో ఉన్న అన్ని మండపాలలో అన్ని మండపాలలో గణనాయకుణ్ణి, మట్టి గణనాయకుణ్ణి, గణపతిని నిర్మించుకోవాలని తెలియజేసుకుంటున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా.